హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది 8 ఎకరాల మామిడి తోట అండి, ప్లస్ కొబ్బరి కలిపి వేసారండి. అంతర్ పంట కింద మొక్కజొన్న, ఇటు వచ్చేసరికి జామ వేసారండి మామిడి తోటలో. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, సాయిల్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మట్టి రోడ్ అండి, వన్ సైడ్ ఉంటుంది. ఉత్తరం ఫేసింగ్ మట్టి రోడ్ ఉంటుందండి. ఈ విధంగా ఒక 30 ఫీట్ మట్టి రోడ్ అయితే ఉంటుంది ఉత్తరం ఫేసింగ్కి. ఇది వచ్చేసరికి మామిడి తోట అండి. దీంట్లో అంతర పంట కింద జామ వేశారు. జామ కూడా చాలా బాగా కాసిందండి. మంచి కాపు అయితే రావడం జరిగింది జామ తోట. ఈ మామిడి తోట వయసు సుమారుగా ఒక 4 సంవత్సరాల వరకు ఉండవచ్చండి. జామ తోట కాపు కూడా బాగా కాసింది. ఇది మామిడి చెట్టు అండి. దాదాపు 4 నుంచి 5 సంవత్సరాల వయసు అండి ఈ మామిడి చెట్లకి. కంప్లీట్గా డ్రిప్ అండి, డ్రిప్ ద్వారా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. దీంట్లో వచ్చేసరికి మొత్తం 3 బోర్లు అయితే ఉన్నాయండి. అవి కూడా నేను మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసరికి బావి అండి. బావిలో నుంచి ఒక 10 HP motor అండి. ఈ మోటార్ నుంచి వాటర్ అయితే తీస్తారు. ఈ 10 HP motor ఒకరోజు కంప్లీట్గా నడుస్తుందండి ఈ బావి నుంచి వాటర్ అయితే. ఇది మొక్కజొన్న వేసారండి. ఈ మామిడి తోటకి అటు కొబ్బరి తోటకి మధ్యలో కొంత భాగం ఖాళీగా ఉంటుంది. అందులో మొక్కజొన్న వేయడం జరిగిందండి. ఇది బావి. ఇది వచ్చేసరికి దీంట్లో ఉన్నటువంటి ఒక ఇల్లు అండి. ఓ 2 గదులతోటి ఇల్లు కట్టుకోవడం జరిగింది, బాత్రూమ్ లెట్రూమ్తో సహా. ఉండటానికి వచ్చినప్పుడు ఉండటానికి ఇల్లు బాగుంటుందండి. ఇది లోపలికి రావడానికి దారి. ఇది వచ్చేసరికి బావి అండి. దీని నుంచి వాటర్ అయితే తీసుకుంటున్నారు. వన్ డే ఫుల్గా నడుస్తుందండి కరెంట్ ఉంటే. ఇది 2 గదులు ఇల్లు అండి. మనం వచ్చినప్పుడు ఉండటానికి కాస్త స్టే చేయడానికి బాగుంటుంది. ఈ ఎంటీ ల్యాండ్లో మొక్కజొన్న వేయడం జరిగిందండి. ఇటు ఈ ఎంటీ ల్యాండ్ సుమారుగా ఒక 2 నుంచి 3 ఎకరాల వరకు ఎంటీ ల్యాండ్ అయితే ఉంటుందండి. ఇది కంప్లీట్గా డ్రిప్ ద్వారా మొక్కజొన్న వేయడం జరిగింది. మొక్కజొన్న అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. దానికి తోడు సోలార్ ఫెన్సింగ్ కూడా వేశారు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ విధంగా గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే ఉంటుంది. ఈ మొక్కజొన్న పక్క భాగం అండి. ఇది కొబ్బరి ప్లస్ మామిడి కలిపేశారండి. ఏది బాగుంటే అది ఉంచుకొని చేసుకోవచ్చండి. కొబ్బరి అయితే చాలా బాగా వస్తుంది ఈ నేలలో. పక్కన మామిడి చెట్లు కూడా ఉన్నాయి చూసారు. ఇది మామిడి చెట్టు అండి. కొబ్బరి ప్లస్ మామిడి రెండు కలిపేశారండి. ఏది బాగుంటే అది ఉంచుకోవచ్చు. అంతర పంట కింద మొక్కజొన్న దీంట్లో కూడా వేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఒక 3 ఎకరాల పైన ఉంటుందండి కొబ్బరి ప్లస్ మామిడి. ఇందాక చూసిన జామ కూడా మనకు దాదాపు ఒక 2 ఎకరాల పైన ఉంటుంది. అది కూడా మామిడి అండి. దాంట్లో కొబ్బరి లేదు, దీంట్లో మాత్రమే కొబ్బరి అయితే వేయడం జరిగింది. ఈ కొబ్బరిలోనే 2 బోర్లు అయితే ఉన్నాయండి. గ్రౌండ్ వాటర్ 2 బోర్లు, 2 ఇంచులు వాటర్ అయితే వస్తుందండి. ఇది కాకుండా నాకు చూపించిన బావి ఒకటి అండి. మొత్తం 3 బోర్లు అయితే ఉన్నాయి. కంప్లీట్గా పైప్ లైన్ ఉంది. మంచి బిట్ అండి. 4 మూలలు సమానంగా ఉంటుంది. మొత్తం 8 ఎకరాలు. స్టార్టింగ్లో చూసింది కొద్ది భాగం ఖాళీగా ఉంటుంది, ఒక హాఫ్ ఎకర్ బిలో. మిగతా మొత్తం పంట వేసి ఉందండి. చుట్టూ ఫెన్సింగు.
ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చూస్తున్న సాయిల్ చాలా బాగుంటుంది. సాయిల్ మనం షెడ్ దగ్గరికి రావడానికి రోడ్డు ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, ఎన్టీఆర్ డిస్టిక్, ఏకొండూరు మండలం అనమాట. దీనికి సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇది ట్రాన్స్ఫార్మర్ అండి, ఎదుర స్తంభం మీద ఉంది. మంచి బిట్ అండి. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 30 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ పెద్దగా ఉండకపోవచ్చు అండి, ఒక 15,000 అంటున్నారు. అదే షెడ్ అండి, మనం చూసాం కదా ఇందాక షెడ్, అదొక షెడ్. ఇది ట్రాన్స్ఫార్మరు. బిట్ అయితే చాలా బాగుంటుంది. లోపలికి రావడానికి దారి అది. విజయవాడ నుంచి మీకు ఒక 50 కిలోమీటర్ల లోపు ఉంటుందండి. విజయవాడకి చాలా దగ్గర అనమాట. ఇటు విస్సన్నపేట నుంచి కూడా మీకు పెద్దగా డిఫరెంట్ ఏమి ఉండదండి. ఒక 10-12 కిలోమీటర్ల వరకే వస్తుంది. నూజివీడు నుంచి వచ్చినా కూడా మనకు 17 కిలోమీటర్లు అండి. సపరేట్ దారి ఉంది. 17 కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఊరికి దగ్గరగా ఉంటుంది. ఊళ్ళో అయితే ఉండదండి, ఊరికి దగ్గరగా ఉంటుంది. ఉత్తరం వైపు మట్టి రోడ్డు ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్, తూర్పు సైడు మనం జస్ట్ ఒక 100 అడుగులు వేస్తే తార్ రోడ్ వచ్చేస్తుంది. ఇది మనం లోపలికి ఎంట్రన్స్ దారి పోసుకున్నారండి వాళ్ళు షెడ్ దగ్గరికి వెళ్ళడానికి. డైరెక్ట్గా కారు షెడ్ దగ్గరికి వేసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ గేట్లు అయితే ఉన్నాయండి, చూడండి. ఇవి గేట్లు అండి. తూర్పు ఫేసింగ్కి గేట్లు పెట్టుకోవడం జరిగింది. ఇది ఉత్తరం ఫేసింగ్ మట్టి రోడ్ అండి, 30 అడుగుల పైన ఉంటుంది. ఈ ఎంట్రన్స్ స్టార్టింగ్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 100 అడుగులు ఎదరికేస్తే అది మనకు తార్ రోడ్డు అండి. ఊరికి చివరి భాగంలో ఉంటుంది. ఇది తార్ రోడ్డు. కావాల్సిన వాళ్ళు సంప్రదించగలరు.